MASS TV news కి స్వాగతం. మే పదమూడున జరగనున్న ఎన్నికలకు సంబంధించి ఓటర్ స్లిప్లను పంపిణీ చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ నివాస్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటికే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులను సిద్ధం చేశామన్నారు. వీటిని బిఎల్ఓలకు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్ స్లిప్పులను పంపిణీ ప్రక్రియ చేపట్టడం జరుగుతుందన్నారు. ఓటర్ పేరు, ఇతర వివరాలతో స్లిప్పులను పంపిణీ చేస్తామని, ఓటు వేసేందుకు వెళ్లే సమయంలో ఈ స్లిప్పులతో పాటు నిర్ణీత గుర్తింపు కార్డును తీసుకువెళ్లవలసి ఉంటుందని ఆయన తెలిపారు.
It's very very ప్రాసెస్లో క్లియర్గా స్క్రూటినీలో వాళ్ళ క్యాండిడేట్స్కి అవకాశం ఇచ్చారు. క్యాండిడేట్ ఎవరైనా తీసుకురావచ్చు ఇచ్చారు. వాళ్ళు they have come and raise objections. Scrutiny ఆ రోజు పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ పైన రాతపూర్వకంగా, వాళ్ళ అఫిడవిట్ పైన కూడా వాళ్ళు they have raised objections. దానికి రాతపూర్వకంగా we already given ఆ అబ్జెక్షన్ మనం ఓవర్ రూల్ చేసామా, కన్సిడర్ చేసామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ కాపీ సంబంధించిన క్యాండిడేట్స్ దగ్గర ఉంది. ఓకే, తారీఖు ఏప్రిల్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్గా నిర్ణయం చేసిన తర్వాత, దీని పదిహేనో తారీఖు వచ్చినటువంటి ఏవైతే ఫామ్ సిక్స్ అవన్నీ కూడా మనం ప్రాసెస్ చేసి డిస్పోజ్ చేసిన తర్వాత, మనం ఈరోజు మనకు ఉన్నటువంటి ఎలక్టర్స్ పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది ఎలక్టర్స్ మనం ఫైనల్ జిల్లాలో ఉన్నటువంటి ఎలక్టర్స్గా మనం చేయడం జరిగింది. నౌ మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్టర్స్ అందరికీ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేసే విధంగా ఓటర్ స్లిప్ కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నాము. బిఎల్ఓస్ అందరితో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఈ ఓటర్ స్లిప్స్ ఇవ్వడమని చెప్పాము. దాంతోపాటు ఈసారి we are going to give a voter guide. అంటే ఓటర్కి ఇంకా కొంచెం వివరాలు, వాళ్ళ ఓటు ఫస్ట్ ఏ రకంగా వాళ్ళు వినియోగం చేసుకోవాలి, ఇవన్నీ కూడా దాన్ని ఇచ్చే వాళ్ళకి ఒక గైడ్ కూడా మనం ఈసారి ఇస్తాము. తర్వాత ఈసారి మన జిల్లాలో మనం ఎవరైతే eighty five plus plus P W D electors ఉన్నారో వాళ్ళకి మనం ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి హోమ్ ఓటింగ్ వాళ్ళు ఎంతమంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి, సో వాళ్ళందరూ కూడా ఆప్షన్ ఇచ్చి, దాని తర్వాత ఒక ఆరు వందల ఇరవై ఒక మంది హోమ్ ఓటింగ్ ఈసారి మొట్టమొదటిసారిగా చేయబోతున్నారు, because is first time they going to do it అనమాట, హోమ్ ఓటింగ్. సో వాళ్ళకి కావాల్సినటువంటి టీమ్స్ కూడా మనం వేయడం జరిగింది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ హోమ్ ఓటింగ్ ప్రక్రియని వాళ్ళు పూర్తి చేస్తారు. Now this is the regarding the election and the electors and the home voting అనమాట. When coming to the ఎన్ఫోర్స్మెంట్ పార్ట్ ఇప్పుడు మనం చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్ విధానంలో ఎంసీసీ కేసెస్ మనం ఇప్పుడు దాకా we have ఇరవై ఒకటి ఎస్ఎస్టీ టీమ్స్ మూడు షిఫ్టుల్లో, అదే రకంగా ఒక డిస్ట్రిక్ట్ ఫ్లయింగ్ స్క్వాడ్ టీం కూడా మనం ఇప్పుడు పనిచేస్తూ ఉంది. వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ ద్వారా ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్న యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఈరోజు మనకి తొలి ఆ, అంటే మనం this the last day for withdrawal for candidates. అది అయిన తర్వాత will be coming to know the final list of candidates. Kakinada parliament వరకు ఇప్పుడు దాకా పద్దెనిమిది క్యాండిడేట్స్ వ్యాలిడ్ నామినేషన్స్ కింద మనం డిక్లేర్ చేయడం జరిగింది. So today we will come to know the final list of candidates going to contest. తర్వాత జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే పోల్లో పాల్గొనబోతున్నారో, అంటే ఎలక్షన్ డ్యూటీలో, వాళ్ళ కోసం కావాల్సినటువంటి పోస్టల్ బ్యాలెట్ అరేంజ్మెంట్స్ కూడా మనం చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఫోర్, ఫైవ్, సిక్స్ అంటే మూడు రోజులు మన జిల్లాలో పనిచేసినటువంటి ఇక్కడ ఓట్లు ఉన్న కలిగి ఉన్న వాళ్ళకి ఫెసిలిటేషన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత సెవెన్ అండ్ ఎయిట్ మన జిల్లాలో పనిచేస్తూ ఇతర జిల్లాలో ఓటు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ మన ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. సో దీని ద్వారా పోస్టల్ బ్యాలెట్ ఆల్సో వాళ్ళు ఇక్కడే వేసుకుంటారు. అండ్ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. సో అండ్ తర్వాత ఇప్పుడు from today onwards there are various events. One of the important event ఏమిటంటే randomization, second randomization of the E V Ms. Political party అందరి సమక్షంలో ఏ ఈవీఎంలు మన ఏ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తున్నాయి అనేది కార్యక్రమం mostly first or second C E O visit వచ్చిన తర్వాత మనం నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. తర్వాత దానికి పొలిటికల్ పార్టీ ఏజెంట్స్ వీళ్ళందరినీ కూడా పిలుస్తాము. అండ్ కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఆల్రెడీ అక్కడ స్టార్ట్ చేశారు. బోత్ అది అక్కడికి కూడా చాలా వరకు పూర్తి అయింది. అక్కడ ఏజెంట్లు ఆ, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు, వాళ్ళకి ఏమేమి తయారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. జేఎన్టీయూ కాకినాడలో మనకి కౌంటింగ్ ఏడు కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి కౌంటింగ్లు కూడా, అదే రకంగా పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా అక్కడే జరుగుతూ ఉంది. సో జరగబోతుంది. So this is the preparation as of now. దీంట్లో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు.
సార్, పిఠాపురంలో.
ఎనభై లక్షలు పెట్టిన మధ్య ఉష్ణోగ్రతలు సార్, అంటే డైలీ ఎండ ఎండ ఆ పదమూడో తారీఖుకి మరి ఇంకా ఎండ పెరగచ్చు.
ఏంటండి? యా యా
సో ఓటింగ్ ఎక్కువ శాతం జరగడానికి ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారు సార్?
అంటే యా, స్వీప్లో భాగంగా ఇప్పుడు we are taking lot of steps. మొన్ననే we have taken up activities in colleges also వాళ్ళ స్వీప్ యాక్టివిటీలో. అదే రకంగా మన కాకినాడ ప్రైడ్ శ్రీ యశస్వి కొండపూడి మన స్వీప్ అంబాసిడర్ కింద నియమించడం జరిగింది. తర్వాత ఓటర్స్ అందరినీ కూడా అంటే వాళ్ళ ఒక ప్రోత్సహించే విధంగా, వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ కలిగించే విధంగా ఒక ఆడియో వీడియో సాంగ్ మనం రెడీ చేయడం జరిగింది శ్రీ అదే యశస్వి కొండపూడి అండ్ మన జిల్లాలో ఉన్న టీం ద్వారా. అది వెన్నెస్డే రిలీజ్ చేస్తాము. అండ్ ఆ సాంగ్స్ దాని ద్వారా కూడా ఎక్కువ మంది ఓటింగ్ చేసే అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాము. అండ్ అలాగే ఈసారి ఎక్కువ మన ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ పైన ఫోకస్ పెడుతున్నాము ఒకటి. అండ్ ఆల్సో ఓటర్స్ మనం పోలింగ్ మనం వాళ్ళ ఎవరైతే వాళ్ళ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి ఫెసిలిటేషన్ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ ద్వారా చేస్తున్నాము. అండ్ ముఖ్యంగా ఈరోజు కూడా పేపర్లో ఒక పేపర్లో వచ్చింది, it was అంటే ఎక్కువ ఎండ ఉన్న దానికిను తక్కువ ఎండ ఉన్నటువంటి ప్రాంతానికి పోలింగ్ పర్సంటేజ్కి ఇది లేదు, it's all about అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ అని చెప్పి ఈరోజు పేపర్లో పెట్టారు. సో I hope ఎక్కువ ఉష్ణం ఉంటే కూడా ప్రజలు భారీ ఎత్తున వచ్చి ఓటు వేస్తారని చెప్పి భావిస్తున్నాం. It is completed అండి. It's all now auxiliary polling stations మనం పెట్టిన తర్వాత ఓన్లీ మూడు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కింద పెట్టాము. ఎక్కడైతే అలాంటి అవసరాలు ఉన్నాయో దాన్ని బట్టి చేసాము. సో ఇంకా దానిపైన అవకాశాలు ఉండదు. Currently we are having sixteen forty polling stations Kakinada parliament దీనికి సంబంధించి. ఇప్పుడు మనం ఇది ఏంటంటే ఇది ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మనం ఇప్పుడు ఇది వచ్చి now we are now coming up this issue. ప్రతి సంవత్సరం there will be a activity called revision అనేది జరుగుతూ ఉంటుంది. Revision of electoral roll booth లెవెల్లో బిఎల్ఓలో పెడతారు. ఆ బిఎల్ఓలో పెట్టి వాళ్ళు అప్పుడు ఉన్న పని ఏమిటంటే మెయిన్ ఇది అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ని ఏం కోరుకుంటాము, మీరు అక్కడ వచ్చి మీ ఓటు ఎక్కడ ఉన్నాయో చూసుకోమని చూస్తాము. Then we ask them, ఒకవేళ మీ ఓటు ఈ పోలింగ్ స్టేషన్లో కాకుండా వేరే పోలింగ్ స్టేషన్ ఉందంటే ఒక ఫామ్ ఎయిట్ మీరు పెట్టండి, ట్రాన్స్ఫర్ పెట్టుకోండి ఈ పోలింగ్ స్టేషన్కి. జిల్లా లెవెల్లో ఒకే ఆర్ఓ దగ్గర అంటే అది ఈఆర్ఓ దగ్గర అయిపోతుంది, ఇమీడియట్గా అయిపోతుంది అని చెప్పి చెప్పినాము. ఈవెన్ ఫామ్ ఎయిట్ పెట్టడానికి మన ఇప్పుడు మన ఓట్లు పెట్టడానికి ఈ ఈ నెల పదిహేనో తారీఖు వరకు మనం అవకాశాలు ఇచ్చాము. మనకి ఫామ్ ఎయిట్లు కూడా వచ్చినాయి. అప్పుడు దాకా వచ్చినటువంటి అన్ని ఏవైతే ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకుని పెట్టాము. నా ఓటు కూడా నేను ఫామ్ ఎయిట్ పెట్టి ట్రాన్స్ఫర్ ఇక్కడే చేసుకున్నాను. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఓటు కలిగి ఉన్నాను. సో అలాగా ఫామ్ ఎయిట్ ఇప్పుడు మనం పెట్టుకుని ఉంటే అయిపోయేది, but I don't know how it has happened.